హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం కార్తీక పౌర్ణమి రోజు పూజలు చేస్తారు కదండి, ఆ రోజు ఎటువంటి పూజ చేయాలి, పూజ చేయడం వల్ల మనకు కలిగే విశేషమైన ఫలితాలు ఏంటి అనే విషయం గురించి అయితే తెలుసుకుందామండి. వీడియో పూర్తిగా చూడండి, చాలా విషయాలు మీకు తెలియనివి తెలుసుకోవచ్చు. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేసండి, తెలియని వాళ్ళు అయితే చూస్తారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? హిందువులకు కార్తీక మాసం ఎంతో ప్రీతికరమైనది. ఇక కార్తీక పౌర్ణమి పర్వదినం మరింత ముఖ్యమైనది. కార్తికేయుడు జన్మించిన కృతికా నక్షత్రంలో కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన కార్తీక పౌర్ణమి రోజున కొన్ని విధి విధానాలు పాటించాలని, దానివల్ల కష్టాలు, గ్రహదోషాలు తొలగిపోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి నాడు ఉదయాన్నే సముద్ర స్నానం చేయాలి. ఇలా చేస్తే దృష్టిదోషం, నరపీడ వంటి సమస్యలన్నిటి నుంచి తప్పించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం కూడా చేయాలి. ఇంకా ఈరోజు దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఇంట్లో కానీ 360 ఒత్తులతో లేదా 720 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా వెలిగిస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో దీపాలు వెలిగించిన పుణ్యం వస్తుందట. అంటే మనం సంవత్సరం మొత్తం పూజ చేయకుండా ఈరోజు చేస్తే సరిపోతుందని కాదండి. మనం నెలలో ఎన్ని రోజుల్లో కొన్ని రోజులు మనం పూజలు అనేది మిస్ అవుతూ ఉంటాం కదా, అలాగా మనం మిస్ అయిన రోజులన్నీ కూడా మనం ఈ పౌర్ణమి రోజు మనం చేస్తే ఆ ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇలా వెలిగిస్తే సంవత్సరం మొత్తం వెలిగించిన పుణ్యం అయితే వస్తుందండి. ఈరోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి లంకా దహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజునే. ఈ విషయం చాలామందికి తెలియదు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కాంద పురాణంలో వైష్ణవ ఖండంలో పేర్కొన్నారు. ఇందుకోసం ఏదైనా ఆలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికి ఉసిరికాయ దానం ఇవ్వాలి. అందరూ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలాగే ఆలయాల్లో దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించడం ద్వారా అనంతమైన పుణ్యం లభిస్తుంది. గృహయోగం కలగాలంటే ఇలాగ దీపం పెట్టండి. తొందరగా గృహయోగం కలగాలంటే కార్తీక పౌర్ణమి నాడు మహిళలు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం నుంచి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఇలా చేస్తే గృహయోగం కలుగుతుంది. ఇక జ్వాలా తోరణం. జ్వాలా తోరణం అంటే ఏంటి? కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని శివాలయాల్లో జ్వాలా తోరణోత్సవం నేత్రానందంగా నిర్వహిస్తారు. దీనిని తప్పకుండా చూడాలి. జ్వాలా తోరణోత్సవం వీక్షిస్తే నరపీడ, నరదృష్టి, శత్రుబాధలు తొలగిపోతాయి. జ్వాలా తోరణోత్సవం పూర్తయిన తర్వాత అక్కడ బూడిద నుదుటిన రాసుకోవాలి.
ఇక అమ్మాయిలకు మంచి భర్త రావాలంటే పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కార్తీక పౌర్ణమి రోజు తులసి కోటలో ఉసిరికాయ కొమ్మ ఉంచాలి. అక్కడ రాధాకృష్ణుల ఫోటో పెట్టాలి. ఫోటో దగ్గర దీపం వెలిగించి రకరకాల పుష్పాలు, తీయని నైవేద్యాలను ఉంచాలి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఇలా చేయడం వల్ల మంచి వ్యక్తితో వివాహం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా నేను కొన్ని పుస్తకాల్లో చదివి మీకు తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు నోములు నోచుకునే వాళ్ళు ఉంటారండి. కొంతమందికి సోమవారం నోము ఉంటుంది, కొంతమందికి పౌర్ణమి నోము ఉంటుందండి. పౌర్ణమి రోజు నోము చేసుకున్న వాళ్ళకి చాలా మంచి విశేషమైన ఫలితం ఉంటుందండి. ఆ కేదారేశ్వర నోము నోచుకున్న వాళ్ళకి ఎనలేని బాధలు ఉన్నా కూడా ఆర్థిక బాధలన్నీ పోయి సుఖ సంతోషాలతో ఉంటారు. పిల్లలు లేని వాళ్ళు కూడా కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకున్నట్లయితే, అంటే నోము ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకోవాలండి. ఈ నోములు ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరము చేసుకోవాలి. అలాగే తోరణాలు కట్టుకోవాలండి. పూజ అయిపోయిన అనంతరం తోరణం కట్టుకొని శివాలయంకి వెళ్ళి దీపం వెలిగించి ఆ శివయ్యను దర్శనం చేసుకొని వచ్చి భోజనం చేస్తారు. ఉదయం నుంచి పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటారు. అలాగే ఈరోజు ఉదయం పూట సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని సాయంత్రం కేదారేశ్వరుని వ్రతం చేసుకుంటే చాలా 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 మంచిదండి. చేసినందుకు చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజుల్లో మనం ఎంతగా ఎంతగా శివయ్యని మనం స్మరిస్తామో అంత ఫలితం అయితే మనకు ఉంటుందండి. అదండి ఈరోజు వీడియో అయితే నాకు తెలిసింది నేను చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మరికొందరికి మీరు లైక్ చేసే దానివల్ల ఇంకొందరికి ప్రమోట్ అవుతుందండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.